నమస్తే, నేను Maruthi Ram. Ninety five news public reaction కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనం హైదరాబాద్లో లుంబిని పార్క్ నుంచి ఐమాక్స్ థియేటర్కి వెళ్ళేటటువంటి రోడ్లో మనం ఉన్నాం. ఇక్కడ ఇక్కడ ఒక ఆర్టిస్టు చాలా బాగా ఆర్ట్ వేస్తున్నారు. ఆయన చేతితో చాలా బాగా ఆర్ట్ వేస్తున్నారు. ఇక్కడ ఈ దృశ్యాల్ని మనం ఇప్పుడు నైంటీ ఫైవ్ న్యూస్ చిత్రీకరిస్తోంది. ఇక్కడ ఉన్న ఈ దృశ్యాలన్నీ మీరు చూడొచ్చు. ఆర్టిస్టు తన చేతితో వేసినటువంటి ఆర్ట్లు ఇక్కడ మనకి వరుసన పెట్టి ఉన్నాయి. అలాగే ఒక ఔత్సాహికులు కూడా ఆ ఆర్టిస్టు ఆర్ట్ వేస్తున్నారు. తన్ని కూర్చోబెట్టి ఆర్ట్ వేయడం జరుగుతుంది. యాజ్ it ఈస్గా ఎలా అయితే ఉన్నారో అలా కూర్చోబెట్టి చాలా యాజ్ it ఈస్గా మీరు ఆ ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా మీరు చూడొచ్చు. అక్కడ ఆర్ట్ చూడండి. ఆ ఆర్ట్ ఇప్పుడే మనం చూస్తున్నాం, లైవ్లో చూస్తున్నాం. ఇది ఇక్కడ ఆయన చాలా షార్ప్గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే ఇక్కడ ఆర్ట్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ చాలా బాగా ఆర్ట్ వేస్తున్నారు. యాజ్ it ఈస్గా ఒకసారి మీరు చూసినట్లయితే ఎవరైతే ఆర్ట్ వేయించుకుంటున్నారో ఆయన్ని మీరు చూసినట్లయితే ఆయన్ని చూడండి. ఆయన ఇక్కడ కూర్చోబెట్టి ఆయన ఆర్టిస్ట్ ఇప్పటిదాకా మీరు చూశారు. అది ఫోటోనైతే యాజ్ it ఈస్గా ఆయన ఫోటోని ఒకసారి ఫోటో చూపిస్తే చూశారు, ఇప్పటిదాకా మీరు చూశారు. ఆ ఫోటో చాలా బాగా ఎంత యాజ్ it is ఎంత లైవ్లీగా ఉంది అంటే ఫోటో ఒక ఐదు నిమిషాలు ఇప్పుడే మనం ఇక్కడ నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన వెంటనే ఆయన ఆర్ట్ వేయటం మొదలు పెట్టారు. ఆర్ట్ వేసి టోటల్గా పూర్తిగా ఒక ఫైవ్ మినిట్స్లోనే టోటల్ బొమ్మ మొత్తం గీసేయడం జరిగింది. చాలా బాగా బొమ్మను అయితే వేయడం జరిగింది. ఇక్కడ చాలా మంది ఉన్నారు, వారిని అడిగి వారి ఒపీనియన్ తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్. నమస్కారం సార్.
मैं कोलकाता से हूँ, यहाँ घूमने आया था आज और जाके मेरा रिश्तेदार है जो बना बनाएगा, हाँ, बना लो, हाँ बना लो, इसलिए अच्छा ही लगा ये देखा ये बना लिया छवि।
Okay, how is art?
हाँ आर्ट बहुत अच्छा है, बहुत अच्छा आर्ट है।
కైసే ఆర్ట్ కైసే?
मैंने देखा है यार, बनाने से जब बैठा बनाना शुरू किया उस टाइम से भी अंत तक मैंने सब कुछ ठीक है, बहुत अच्छा।
Right right. ఇదే పరిస్థితి చూసారా, చాలా బాగా ఆర్ట్ వేస్తున్నారు అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఆయన కూడా ఇక్కడ తన బొమ్మ గీయించుకోవడానికి ఇక్కడికి వచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. మాట్లాడన్నా చెప్పు.
ఆ, నా పేరు ఫకృద్దీన్. నేను కూడా నా బొమ్మ వేయించుకోవడానికి వచ్చిన.
బాగా వేస్తున్నారు ఆయన బొమ్మ ఎలా వేస్తున్నారు?
మస్తుగా వేస్తారు.
బాగా వేస్తున్నారా? నువ్వు కూడా నీ బొమ్మ వేయించుకుంటావా?
ఆ, వేయించుకుంటా.
వేయించుకున్నటువంటి మొత్తం తన ఆర్ట్ అయిపోయింది. ఆర్ట్ అయిపోయిన తర్వాత తన ఫోటోని మనం ఇక్కడ ఒకసారి చూసినట్లయితే తన చేతికి ఆర్ట్ వేసిన తర్వాత తన చేతికి ఆ ఫోటోని అయితే ఇవ్వడం జరిగింది. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. తన ఫోటో తను చూసుకొని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. తను పట్టుకుని కైసా
बहुत अच्छा है, हम्म, बहुत अच्छा है। हम वेस्ट बंगाल से कलकत्ता से आए हैं इधर घूमने के लिए, ठीक है। घूमने के लिए उधर पार्किंग में गया था, अब इधर दिखाया तो सेम टू सेम फोटो हो रहा है, इसलिए मैं बना के ले गया, ठीक है। बहुत अच्छा है, सेम टू सेम है, अच्छा लगा।
రైట్, చెప్తున్నారు యాజ్ it is గా తాను ఎలా ఉన్నాడో అలాగే అచ్చుగుద్దినట్టుగా ఒక ఫోటో లాగా ఆర్ట్ వేశారు అని చెప్తున్నారు. తను ఇప్పుడే ఫోటో తీసుకున్నారు. చాలా ఆనందం మనం చూస్తున్నాం, వారి మొహంలో చాలా ఆనందం చూస్తున్నాం. మనం ఫోటో దిగి మన ఫోటో మనం చూసుకుంటాం, కానీ కూర్చోబెట్టి ఒక ఐదు నిమిషాలలోనే, ఐదు నిమిషాల్లో కూర్చోబెడుతున్నారు. ఐదు నిమిషాల్లో తన ఫోటోని తను వేస్తున్నారు. మనం చూసినట్లయితే ఇక్కడ ఆర్టిస్ట్ కూడా మనతో ఉన్నారు, వారిని కూడా మీరు చూడొచ్చు. ఇలా చాలా మంది ఇక్కడికి వచ్చేసి చాలా మంది ఆర్ట్ వేయించుకుంటారు అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఆయన ఎప్పటి నుంచో కూడా ఇక్కడ ఆర్ట్ వేస్తున్నారు. ఇక్కడ చాలా సీనియర్ మోస్ట్, చాలా లైవ్లీగా ఆ ఫోటోలన్నీ మనం ఒకసారి చూసినట్లయితే ఆయన ఎంత లైవ్లీగా ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఆయన వేసిన చేతితో వేసినటువంటి ఫోటోలు ఎంత లైవ్లీగా మనకు కనిపిస్తున్నాయి. చిన్నపిల్లల ఫోటోలు ఉన్నాయి ఇక్కడ, పెద్దవాళ్ళ ఫోటోలు ఉన్నాయి. ఈ ఫోటోలన్నీ కూడా చాలా లైవ్లీగా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ ఫోటోలన్నీ కూడా చాలా లైవ్లీగా కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఇప్పటిదాకా ఆర్ట్ వేసినటువంటి ఆర్టిస్ట్ మనతో ఉన్నారు. ఆర్టిస్ట్ ని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆర్టిస్టు ఎప్పటి నుంచి తను ఈ ఆర్ట్ వేస్తున్నారు, తన పేరేంటి, ఎక్కడ నేర్చుకున్నారు, ఈ విషయాలన్నీ కూడా తనతో మాట్లాడదాం. నమస్కారం అండి, నైంటీ ఫైవ్ న్యూస్కి మేము వచ్చాము.
నమస్కారం.
నైంటీ ఫైవ్ న్యూస్ నుంచి మేము వచ్చాము. మీ యొక్క ఆర్ట్ చూసి ఇక్కడ చాలా బాగా ఆర్ట్ వేస్తున్నారు మీరు. ఇప్పుడే చూసాం లైవ్ లో కూడా కూర్చోబెట్టి మీరు వేస్తున్నారు ఆర్ట్. మీ పేరేంటండి?
నా పేరు శివ అండి, శివరాజ్ అని పేరు, శివ ఆర్ట్స్ అని అంటారు. చాలా సంవత్సరం నుంచి చేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఆర్ట్ వేస్తున్నారు?
ఇక్కడ హైదరాబాద్కి వచ్చి నేను ఫిఫ్టీన్ ఇయర్స్, దానికన్నా ముందర నేను చిన్నప్పటి నుంచే నేను ఆర్టిస్టు, ట్వంటీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను.
ఎవరి దగ్గర నేర్చుకున్నారు మీరు?
నాది కర్ణాటక యూనివర్సిటీ గుల్బర్గా, గుల్బర్గాలో ఐడియల్ ఫైన్ ఆర్ట్లో నాది ఫైన్ ఆర్ట్ అయింది. అక్కడి నుంచి ఫైన్ ఆర్ట్ చేశాను, బిఎఫ్ఏ ఫైన్ ఆర్ట్. ఇప్పుడైతే ప్రొఫెషనల్గా ఇదే కమర్షియల్ లాగా వర్క్ చేస్తున్నాను. అప్పుడప్పుడు పెయింటింగ్ వర్క్స్ చేస్తుంటాను. ఎక్కువ అయితే మనం లైవ్ పోర్ట్రేట్ చేస్తుంటాం.
ఎలా పబ్లిక్ రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది?
పబ్లిక్ రియాక్షన్ సార్ ఇప్పుడు ఆర్టిస్టులు అందరికీ తెలిసిందే ఉంది. ఎక్కువ మంది రేట్ అడుగుతారు, చేసుకోవాలి, ఇద్దరు ముగ్గురు వస్తుంటారు. అయినా ఆర్టిస్ట్ మంచిగా ఉంటే, మంచి వర్క్ చేస్తే మంది ఎంకరేజ్మెంట్ కూడా చాలా బాగుంటుంది. మనకి చెప్పాలి ఆర్ట్ గురించి, ఇలా అలా చెప్పేసి చేయాలి. అందరికీ ఆర్ట్ గురించి తెలియదు కాబట్టి వాళ్ళకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి మాట్లాడుతూ చేయాలి. వాళ్ళకి సంతోష చేసే రకాల మనం పని కూడా చేయాలి. ఒక ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు మనం హార్డ్ వర్క్ చేయాలి, పేషెన్స్తో ఉండాలి, నివాంతగా వర్క్ చేయాలి. ఏది కూడా మనం టెన్షన్ తీసుకొని అడావుడిలో ఏదో ఫాస్ట్ మూమెంట్లో ఏదో కమర్షియల్గా ఓకే డబ్బు కోసం పని చేసేది కాదు. మంచి మందికి సంతోషపడిచే రకాల మనం ఆర్టిస్టులో కూడా ఉండి వర్క్ చేస్తే ఆర్టిస్టులకి చాలామంది సపోర్ట్ చేస్తారు. ఆర్ట్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్లో ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నారు. అన్ని ఆర్టిస్టులు అంత మంచి వర్క్ చేసి ఆర్ట్ని మనం మోటివేట్ చేసుకోవాలి, మళ్ళీ ఇంకా డెవలప్ చేయాలి వర్క్లో అనేది నా ఉద్దేశం.
ఒక ఫోటో వేయడానికి మీకు ఎంతసేపు సమయం పడుతుంది?
టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో నేను పోర్ట్రేట్ చేయగలుగుతాను లైవ్ స్కెచ్.
సార్. అంతే.
ఇందులో ఏమన్నా ఇంకా రకాలు ఉన్నాయా? ఈ ఆర్ట్లలో ఏమన్నా ఎటువంటి రకాలు ఉండొచ్చు?
ఇప్పుడు పెన్సిల్ స్కెచ్ మనం చార్కోల్ మీడియాలో గీయవచ్చు, గ్రాఫైట్ మీడియాలో గీయవచ్చు, మళ్ళీ ఆయిల్ పెయింటింగ్లో గీయవచ్చు. పెన్సిల్ కలరు చాలా మంచిగా ఉంటుంది, కానీ అది టైం తీసుకుంటుంది. మంది దగ్గర అంత టైం లేదు కాబట్టి మనం ఎక్కువ బ్లాక్ అండ్ వైట్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. బ్లాక్ అండ్ వైటే ఎక్కువ చేస్తున్నాము. ఒకవేళ కలర్ అడిగిన వాళ్ళకి ఆర్డర్ తీసుకుని వర్క్ చేస్తాం. వాళ్ళకి ఫ్రేమ్తో పాటు అంటే ఫ్రేమ్తో పాటు ఇస్తాము. అప్పుడప్పుడు లైవ్గా డైరెక్ట్గా కావాలన్నప్పుడు టైం లేకపోయిన వాళ్ళకి అప్పుడప్పుడు గీసి ఇచ్చేస్తాము. ఇట్లా మంది ఎలా ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళు టైం ఇచ్చిన వాళ్ళకి వర్క్ కూడా మంచిగా ఉంటుంది. వాళ్ళకి ఎలా కావాలి ఆ రకాల మనం బ్యాక్గ్రౌండ్ అన్నీ అరేంజ్ చేసి ఇస్తాం. ఇలా ఫ్యామిలీ పోర్ట్రేట్ ఉంటాయి, చిన్న పిల్లలది ఉంటాయి, బర్త్డే గిఫ్ట్ కోసం ఇస్తారు, పెళ్లి కోసం గిఫ్ట్ కోసం వస్తారు. అట్లాంటి వాళ్ళకి మంచి వర్క్ చేసి ఇస్తాం. అలా సార్.
ఎలా ఛార్జ్ చేస్తూ ఉంటారు దీనికి సంబంధించి?
ఛార్జ్ దీనికి ఏం కండిషన్ లేదు. మనము కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు, కానీ వర్క్ మీద ఆ వర్క్ ఎలా ఉంది చూసుకొని మనం దానికి ఎట్లా మనకు లాస్ అవ్వదు, పబ్లిక్ కూడా ఎక్కువ తీసుకోకుండా వాళ్ళకి ఒక ఆర్ట్ మంచిగా ఆర్ట్ ఇవ్వాలి, మనకు కూడా లైఫ్ ఆర్టిస్ట్ లైఫ్ నడుస్తుండాలి. ఆ రకాల మనం వర్క్ చేయాలి.
అంటే through entire per day morning నుంచి ఈవినింగ్ దాకా మీరు ఇక్కడే స్పెండ్ చేస్తూ ఉంటారు.
మార్నింగ్ నుంచి కాదు, ఓన్లీ ఈవినింగే. ఏ ఆర్టిస్ట్ అయినా మార్నింగ్ ఆర్డర్ వర్క్లో మనం బిజీ ఉంటాం. ఈవినింగ్ మూడు గంటే నాలుగు గంటే తర్వాత వస్తాం బయటికి. ఒక్కొక్క రోజు గ్యాప్ అవుతుంటుంది, డైలీ వచ్చేదని ఏం లేదు. ఆర్టిస్టులు డైలీ ఎవరు రారు, టైం దొరికినప్పుడంతా వస్తూనే ఉంటాం, వర్క్ చేస్తుంటాం. అట్లా సార్.
పర్ డే ఎన్ని వరకు మీరు
రెండు మూడు రెండు మూడు స్కెచ్ అయితే డైలీ చేస్తుంటాం వస్తే. అప్పుడప్పుడు ఏముండదు, పబ్లిక్ తక్కువ ఉంటే పబ్లిక్ పని కాదు, అప్పుడప్పుడు మంది ఎక్కువ ఉంటే రెండు మూడు నాలుగు చేస్తుంటాం అట్లా.
మీకు ఎటువంటి ప్రోత్సాహం లభిస్తుంది గవర్నమెంట్ సంబంధించి కానీ, ఏమన్నా ఇది ఈ ఆర్ట్కి సంబంధించి కానీ ఏమన్నా ఎంకరేజ్మెంట్ ఈ విషయంలో మీరు చేస్తున్నటువంటి విషయం?
అందరూ ఇస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఏమంటే ఆర్టిస్ట్ అనేది ఫ్రీ జోన్, ఎక్కడైనా వర్క్ చేయవచ్చు. ఆర్టిస్టులకి అది ఒక అవకాశం ఇచ్చారు, అదంతే చాలు. ఆర్టిస్టులు చేయాలి పని అనేది ఇంపార్టెంట్. అది మంది తీసుకుంటేనే కదా గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆర్టిస్టులకు ఏం చేయదు. గవర్నమెంట్ది చేయాలంటే వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసుకోవాలి, ఏదో ఆ కాలేజ్లో స్కూల్లో వర్క్ చేసుకోవాలి. లేదా గవర్నమెంట్ చేసేది ఏం లేదు. అప్పుడప్పుడు గవర్నమెంట్ కూడా చాలా చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది ఆర్ట్ అసోసియేషన్ వాళ్ళు, యూనియన్ వాళ్ళు ఉన్నారు, ఆర్టిస్ట్ గ్రూప్ ఉన్నది. వాళ్ళకి తెలంగాణ తరపున కానీ స్టేట్ అన్ని స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఆర్టిస్టుకి ఎంకరేజ్ చేస్తున్నారు. లేదు కానీ కాదు, ఆర్టిస్టులు కొన్ని సందర్భంలో ఫ్రీ జోన్గా కూడా వర్క్ చేయాల్సింది ఉంటుంది. ఓన్లీ గవర్నమెంట్ కోసమే అనేది కాదు, పబ్లిక్ తరపున కూడా ఆర్డర్ చేసుకుని చేసేది చాలా మంచిదని నా ఎక్స్పీరియన్స్.
యాక్చువల్గా మీరు కర్ణాటక ఒక పెద్ద యూనివర్సిటీలో ఈ కోర్సు నేర్చుకున్నారు. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి స్కూల్స్ వాళ్ళు కానీ టీచర్స్ కానీ వాళ్ళు ఎవరన్నా మీ దగ్గరికి వచ్చి మా స్కూల్ యొక్క స్టూడెంట్స్కి మీరు ఈ ఆర్ట్ నేర్పుతారా అని అడిగితే మీరేం సమాధానం చెప్తారు?
Fine art ఇప్పుడు ఆర్ట్ నేర్పించడానికి స్కూళ్ళు ఉంటాయి, స్కూల్లో టీచర్స్ ఉంటారు, వాళ్ళు చెప్తారు. ఇప్పుడు ఒకరు ఇద్దరు కోసం మనం క్లాస్ తీసుకోవడం చాలా కష్టం అవుతుంది. అట్లా ఇప్పుడు కరోనా వచ్చిన వాళ్ళు అన్ని ప్రైవేట్ క్లాసెస్ కూడా బంద్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది, చూద్దాం. అప్పుడు ఏదైనా అట్లాంటి వాళ్ళు అడిగితే అట్లా ఇంట్రెస్ట్ చూపిస్తే పది పదిహేను పిల్లలు దొరికితే అట్లా క్లాస్ తీసుకోవాల్సింది నా ప్లాన్ ఉన్నది.
అంటే ఈ విషయంలో ఈ విషయంలో సంబంధిత విద్యాశాఖ అధికారి కానీ నేను నేర్పిస్తాను, నా ఆర్ట్ అనేది పది మందికి నేను పంచుతాను, నా యొక్క నాలెడ్జ్ని పది మందికి నేను పంచుతాను, నాకేదన్నా అవకాశం ఇవ్వండి అని మీ అంతట మీరు చొరవ తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగే అవకాశం ఏమన్నా ఉందా?
ఒక అట్లా ఏం నాకు అనిపించలేదు సార్, అట్లా ఏం నాకు అనిపించలేదు. అట్లా ఇప్పుడు నాకు ఆల్రెడీ వర్క్స్ ఉన్నాయి, ఆర్డర్ వర్క్ నేను చేస్తుంటాను, దాని మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నాను. నేర్పించడానికి నేను అంత ఇంట్రెస్ట్ తీసుకుంటలేదు. వర్క్ నా ఆర్డర్ వర్క్ మీద నేను బిజీగా ఉన్నాను, అదే వర్క్ చేస్తున్నాను. అప్పుడప్పుడు ఫ్రీ ఉన్నా కూడా ఇంట్లో కూడా మా పని ఉంటాయి, అది చేసుకోవాలి ఇది చేసుకోవాలి, రెండు ఉంటుంది. ఫ్యామిలీ అన్నప్పుడు అన్నీ అది చేసుకుంటేనే ఇది నడుస్తుంది. ఆర్ట్ కూడా రెగ్యులర్ చేస్తేనే లైఫ్ నడుస్తుంది. కాబట్టి మనం అదే చిన్నప్పటి నుంచి చేస్తున్నాం కాబట్టి అది కంటిన్యూ చేస్తున్నాం. ఎవరు సాయం వల్ల అని కాదు, పబ్లిక్ సాయం మనకు దొరికితే చాలు, <laughs> అది చాలా పెద్దది మన కోసం.
అంటే మీ యొక్క ఆర్ట్ చూసి అది చాలా బాగా ఆర్ట్ చేస్తున్నారు, ఇది నేను కూడా నేర్చుకోవాలి అనుకునేటటువంటి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్కి ఏం చెప్పదలుచుకున్నారు?
చాలామంది చాలామంది వస్తారు, వాళ్ళకి ఎంకరేజ్ చేస్తాం, చేయండి ఆర్ట్ స్కూల్లో టీచర్స్ ఉంటారు, ప్రాక్టీస్ చేయండి, డైలీ ఏదో ఒక బొమ్మ గీస్తూ ఉండండి, రీప్రొడక్షన్ చేయండి, మ్యాగజైన్ తీసుకొని ప్రాక్టీస్ చేయండి. అట్లాంటి మోటివేషన్ నేను చేస్తాను. పిల్లలు ఎవరైనా వచ్చి అడిగితే వాళ్ళకి, ఇప్పుడే వచ్చి ఒక అబ్బాయి కాలేజ్ స్టూడెంట్, ఆయన ఫైన్ ఆర్ట్ కాలేజే, ఆయనకి చార్కోల్ పెన్సిల్ ఎక్కడ దొరుకుతాయి అనేది, ఈ పెన్సిల్ ఎక్కడ దొరుకుతుంది సార్ అని అడుగుతున్నాడు. ఆయనకి పెన్సిల్ ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా తెలియదు. ఆయనకి చెప్పాను, ఇక్కడ ఇక్కడ ఇట్లా అంటే షాపులు ఉంటాయి, ఆర్ట్ మెటీరియల్ దొరికే పెద్ద షాపులు ఉంటాయి, ఇక్కడ పోండి, పలానా వాళ్ళకి అడ్రస్ ఇస్తాను, ఇక్కడ పోతే నా పేరు చెప్పండి, లేదా ఆర్టిస్ట్ గారు శివాని వాళ్ళు చెప్పారని చెప్పండి, మీకు ఇస్తారు ఎవరైనా. పెన్సిల్ వాళ్ళకి చూపించి ఇట్లాంటిది తీసుకోవాలి, ఇది చాలా డార్క్ ఉంటుంది, మంచిగా ఉంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దానికి ఏం డబ్బు లేదు, ఫ్రీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అంటే ఇప్పుడు మీ దగ్గర చాలా ఐటమ్స్ ఏవో కనపడుతూ ఉన్నాయి, వాటిని ఏ ఏ ఏ టైప్ ఆఫ్ ఉంటాయి అని ఒకసారి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
ఇది చూడండి, ఇది చార్కోల్ పెన్సిల్. ఈ పెన్సిల్ ఎక్స్ట్రా డార్క్ ఉంటుంది. ఈ పెన్సిల్ మనం చార్కోల్ డ్రాయింగ్ కోసం అంటే స్పాట్ పోర్ట్రేట్ కోసం ఎక్కువ ఇదే వాడతాము. స్టూడెంట్లకైతే ఇది మీడియం చాలా మంచిగా ఉంటుంది. ఇంకొకటి ఏమో ఈ పెన్సిల్ అని వస్తుంది, ఇది లెడ్ స్ట్రాంగ్ ఉంటుంది, మళ్ళీ లైట్ డార్క్ వస్తుంది. ఇది మనం స్టూడెంట్ ఉన్నవాళ్ళు వాడచ్చు, చాలా మంచిగా ఉంటుంది. ఆర్టిస్టులకైతే ఇది ఇది చూడండి, ఇది సాఫ్ట్ పెన్సిల్. ఇది సాఫ్ట్ పెన్సిల్, ఇది చాలా లెడ్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఓన్లీ ఆర్టిస్ట్ వాడితే మంచిది నా ఎక్స్పీరియన్స్లో. ఎందుకంటే ఇది చెక్కడము షార్ప్ చేయడం చాలా కష్టము. స్టూడెంట్ ఉన్న వాళ్ళు అంతా మంచిది కాదు. స్టూడెంట్ అయితే చాలా పేషెన్స్తో షార్ప్ చేసుకోవాలి. లేదు అంటే స్టూడెంట్ ఉన్న వాళ్ళకి మీడియము మళ్ళీ హాట్ పెన్సిల్ చార్కోల్లో బాగుంటాయి, ఇది వాడండి. మీరు ఆర్టిస్ట్ మంచిగా నేర్చుకున్నాక ఒక ఫీల్డ్కి వచ్చినప్పుడు మీరు ఈ సాఫ్ట్ పెన్సిల్ వాడండి, మంచి బ్రాండ్ పెన్సిల్ని వాడండి. మటీరియల్ కూడా ఇంపార్టెంట్, ఓన్లీ ఆర్ట్ ఒకటే ఇంపార్టెంట్ కాదు. మంచి క్వాలిటీ బ్రాండ్ మటీరియల్ వాడితే ఆ పెయింటింగ్ లైఫ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. మళ్ళీ నేర్చుకోదైతే రెగ్యులర్గా ఉంటుంది, నేర్చుకోవాదికి ఎండ్ లేదు, ఎంత నేర్చుకున్నా తక్కువ. ఆర్టిస్ట్ ఆర్ట్ అనేది ఒక సముద్రం, దాని లోపల మనం అందరూ ఆర్టిస్ట్ ఒక చిన్న పెద్ద ఫీసులు అంతేగాని ఎవరు పెద్దవాళ్ళు కాదు. ఆర్ట్ ఫీల్డ్లో మనం ఎంజాయ్ చేయాలి, వేరే వాళ్ళ ఆర్ట్ని చూడాలి, చూసి నేర్చుకోవాలి ఎక్కువ ఉంటుంది నా ఎక్స్పీరియన్స్లో, నా అనుభవం ఇది.
రైట్ రైట్ అంటే మీరు కేవలం పేపర్ మీద మాత్రమే ఇలాంటి ఆర్ట్స్ వేస్తూ ఉంటారా?
రైట్,
ఏదన్నా విగ్రహాలు, ఇప్పుడు ఏదన్నా ఒక రాతి మీదకి సంబంధించిన ఒక విగ్రహాన్ని చెక్కాలి అనుకుంటే ఆ విగ్రహానికి సంబంధించిన నమూనాని కూడా మీరు అది స్కెచ్ చేసే అవకాశం ఉందా మీకు?
అన్నీ అట్లా ఒక ఆర్టిస్ట్ అన్నప్పుడు అన్ని నాలెడ్జ్ ఉంటుంది. కొన్ని మనకి ప్రొఫెషనల్ సబ్జెక్ట్ నాది పోర్ట్రేట్ కాబట్టి నేను పోర్ట్రేట్ చేస్తాను. అట్లే కొంతమందికి వాళ్ళ వాళ్ళ స్కల్ప్చర్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కల్ప్చర్ మీద ఫోకస్ చేస్తారు. ఆ స్కల్ప్చర్ చెక్కాలి అన్నప్పుడు దానికి చేసే విధానము, దాన్ని అవుట్లైన్ చేసుకో విధానం వేరే ఉంటుంది. దానికి త్రీ డీలో వెళ్ళపడుతుంది. ఫైన్ ఆర్ట్ చేసిన వాళ్ళు two D, three D canvas painting, paper painting ఇది డిఫరెంట్ ఉంటుంది, అది డిఫరెంట్. స్కల్ప్చర్ అన్నప్పుడు అదే ఆ సబ్జెక్టులు వాళ్ళు ఫార్వర్డ్ ఉంటారు కాబట్టి వాళ్ళు దాని మీద ఫోకస్ పెడతారు కాబట్టి వాళ్ళు స్కల్ప్చర్ని ఈజీగా చేయగలుగుతారు. ఒక ఆర్టిస్ట్కి అన్ని ఐడియా ఉంటుంది, లేదని కాదు. కానీ మన సబ్జెక్టు పెయింటింగ్ అండ్ పోర్ట్రేట్స్, వాళ్ళది స్కల్ప్చర్. స్కల్ప్చర్ అన్నప్పుడు స్టాచ్యూ చెక్కడం ఎట్లా అనేది వాళ్ళ అదే ప్రాక్టీస్ చేసిన వాళ్ళకే అది చేయగలుగుతారు. మనం డైలీ చేస్తే అది మనకు రాదని కాదు, కానీ అన్నీ నేనే చేస్తా అనేది ఉండదు ఆర్టిస్ట్లో. ఆర్టిస్ట్ వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్, వాళ్ళ వాళ్ళ స్టైల్ ఆఫ్ the art వేరే వేరే ఉంటుంది. వాళ్ళ పని వాళ్ళు చేయాలి, అందరిది మనం చేసి నేర్చుకోవాలి, చూసి నేర్చుకోవాలి.
అంటే ఒకప్పుడు మనకు కెమెరా చాలా ఉన్నప్పుడు, రీల్ ఉన్నప్పుడు కూడా ఫోటోలు తీయడము అనేది ఎప్పుడో రేర్గా అకేషన్గా ఇంట్లో ఉన్నప్పుడు ఫోటోలు. ఈ రోజు మొబైల్ ఫోన్స్ వచ్చేసిన తర్వాత ఏ స్నాప్ కావాలన్నా కానీ ఇమీడియట్లీగా ఫోటో తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ మొబైల్ విప్లవంలో ఒక ఆర్టిస్టు కూర్చోబెట్టి లైవ్లో ఆర్ట్ వేస్తున్నారు అన్నదానికి ఎంతవరకు అట్రాక్ట్ అవుతున్నారు పబ్లిక్?
పబ్లిక్ చూడండి సార్, ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకోవచ్చు మనం. ఫిఫ్టీ పర్సెంట్ మందికి అయితే ఆర్ట్ గురించి ఇంకా తెలియదు. ఆర్ట్ని ఒక ఫోటోగ్రఫీ లెక్కలన్నీ చూడతారు వాళ్ళు. ఏం సార్ ఒక మొబైల్లో ఫోటో మనం తీసుకోవచ్చు కదా, ఆర్ట్ ఎందుకు అంటారు వాళ్ళ. అట్లా అనగానే ఆర్టిస్ట్ మైండ్ డిస్టర్బ్ అవుతుంది. అయినా కూడా మనం చిన్నప్పటి నుంచి అది చేస్తాం కాబట్టి మనకు దాని గురించి అన్నీ తెలుసు కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టినాము, ఇంట్రెస్ట్ పెట్టుకున్నాము కాబట్టి ఎవరు ఏమన్నా కూడా మన తనం అనేది ఒకటి ఉన్నది. నేను ఇది చేస్తా అంటే అదే చేస్తాను, అది నా లైఫ్. ఎవరు ఏదన్నా నాకు అది టేస్ట్ ఉంది అదే చేస్తాను. వేరే వాళ్ళు అనగానే నేను మాడు మూడు ఖరాబ్ చేసుకుని ఆ ఫీల్డ్ని ఎందుకు వదిలేయాలి? నా లైఫ్ నడుతుంది కదా, అది ఇంపార్టెంట్. నేను నడిపిస్తున్నాను, నేను నడిపిస్తాను అనే ఒక ఓపికతో, ఒక ఒక ఏమంటారు ఆ ఎనర్జీతో మనం ముందుకు పోవాలి. అప్పుడే మన అన్ని కల్చర్ ఉన్నాయి చూడండి. ఒక సైంటిస్ట్ ఉన్నవాడు సైన్స్ రీసెర్చ్ చేయాలి, ఆర్టిస్ట్ ఉన్నవాడు ఆ సబ్జెక్టులు వాళ్ళు రీసెర్చ్ చేయాలి. పేర్లు మంచిది, అది ఇంకా కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. అట్లా అన్న మాత్రకే నేను ఆర్ట్ చేయను, మంది ఇష్టపడతలేరు, మంది గీసుకుంటలేరు అనేసి నా నాకు వచ్చింది ఆ భగవంతుడు ఇచ్చిన ఆర్ట్ నేను వదిలేసి వేరేదేమో చేస్తాను. హోటల్ చేస్తే డబ్బులు వస్తాయి. డబ్బు సంపాదన చేసేది ఒకటే ఇంపార్టెంట్ కాదు, మన దేశాని కోసం మనం ఏం చేస్తున్నాం, మనకు వచ్చిన కళని అభివృద్ధి చేయాలి.
ఆర్ట్ ఫీల్డ్లో మన దేశాన్ని అభివృద్ధి స్థాయికి తీసుకుని రావాలి. చిన్న చిన్న మనం చిన్నవాడు, అంత పెద్ద మాట్లాడికి ఆ యోగ్యత నాకు ఉందో లేదో తెలియదు. ఆయన కూడా మనకి ఏమొస్తుంది దాంట్లో మనం డెవలప్ చేసుకోవాలి, వర్క్ డెవలప్ చేసుకోవాలి. ఈ రోజు లేకపోతే రేపైనా ఒక ఒక టైం రావచ్చు మనకి, కొందరికి ఉంటుంది, కొందరికి లేకపోవచ్చు. ఆయన కూడా మన ఆ స్టడీని, మన వచ్చిన పనిని మనం వదిలేయకుండా దాన్ని కంటిన్యూ చేసుకోవడం మంచిదనేది ఆర్టిస్టులకి, చిన్న యంగ్ జనరేషన్ ఆర్టిస్టులకి నేను చెప్తున్నాను. పెద్ద ఆర్టిస్టులకి అన్నీ తెలిసే ఉంటుంది, వాళ్ళకి చెప్పేది ఏం లేదు, వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. కానీ చిన్న యంగ్ జనరేషన్ ఇప్పుడిప్పుడు కొంచెం ఫైన్ ఆర్ట్లో వచ్చి ఉంటారు, అట్లాంటి వాళ్ళు ఇట్లా అనుకోవాలి. ఎవరు ఒక ఒక బొమ్మ నాది రాలేదు, మంచిగా రాలేదు అన్నప్పుడు భయపడి వదిలేయకూడదు. రాలేదు అన్నప్పుడు నేను చేసి చూపిస్తా అనే ఒక ఛాలెంజ్ తీసుకొని వర్క్ చేయాలి అని నేను చెప్తాను.
యాక్చువల్గా మీరు అంటే కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చి కూర్చున్నప్పుడు ఎంతవరకు అందులో పర్సంటేజ్ వాళ్ళ లైవ్లీగా నేను ఎయిటీ పర్సెంట్ లేదా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ యాజ్ it ఈస్గానే వీరు వేశారు అన్న పబ్లిక్ ఒపీనియన్ ఏ విధంగా ఉంటుంది?
సార్, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఆ ఆర్ట్ గురించి తెలిసిన వాళ్ళు, ఒక ఆర్టిస్ట్ మంచి గీయలేకపోయినా కూడా ఆర్టిస్ట్ మూడ్ ఖరాబ్ చేయకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. సార్ మీరు చాలా మంచి గీశారంటారు. అట్లాంటి మంది కూడా చాలా దొరుకుతారు. కొందరు ఎంత మంచిగా చేసినా అది నాకు నా నా బిడ్డ నాకు చాలా మంచిదే, ఆ మంది ఎంతవరకు లైక్ చేస్తారనేది కూడా ఇంపార్టెంట్. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయినా వాళ్ళు మెచ్చుకున్నారు అంటే నేను గెలిచినట్టు, అట్లా మేము అనుకోవాలి. ఇప్పుడు నైంటీ పర్సెంట్ అయితే ఎవరు చేయలేరు. Ninety percent spot portrait ninety percent మందికి నెస్తుంది అనేది లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందికైనా నెస్తుంది. ఆ నెచ్చిన దాన్ని మనం ఇంకా డెవలప్ చేసుకుంటూ పోవాలి. కానీ అందరూ నెచ్చి నాకు అందరూ శభాష్ అనాలి అనేది లేనే లేదు. ఏ ఆర్టిస్ట్ అట్లా చేయలేరు. చేసినా వాళ్ళు చాలా గ్రేట్ అనుకోవాలి, వాళ్ళకి మనం హ్యాట్సప్ చెప్పుకోవాలి. అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మేమేం పాబ్లో పికాసో కాదు, ఎంఎఫ్ హుస్సేన్ కాదు, అయినా ఆ స్థాయికి రావడానికి ట్రై చేస్తున్నాం.
Thank you Shiva గారు, thank you very much. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మా కోసం, మా నైంటీ ఫైవ్ న్యూస్ ఛానల్ కోసం మీరు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా మీకు ధన్యవాదాలు చెప్తున్నామండి. చాలా సంతోషం మాకు. మీరు చాలా ఇంప్రెస్ అయ్యి, మేము యాక్చువల్గా మా యొక్క పబ్లిక్ రియాక్షన్ కార్యక్రమంలో చాలా ఇంప్రెస్ అయ్యాం. మీరు ఏవైతే ఫోటోలు వేస్తున్నారో ఫోటోలు వేస్తున్నది చూసి మా నైంటీ ఫైవ్ న్యూస్ ద్వారా మీ ఇంటర్వ్యూ తీసుకోవాలని చెప్పి ఆగడం జరిగింది. మీరు మన్నించి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు మరొకసారి కూడా ధన్యవాదాలు. మీరు చూసాం మేము ఇప్పుడు లైవ్లీలో మీరు ఒక ఫోటోని వేశారు ఇప్పుడే, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆయన, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. యాజ్ it ఈస్గా మేము చూసాము, మా కెమెరా కూడా చూపించి మా కెమెరామెన్ కూడా చూపించడం జరిగింది. దీనికి సంబంధించి ఫోటో కూడా చాలా యాజ్ it ఈస్గా అసలు ఆర్ట్లో ఏ ఏ రకాలు ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి, ఇంత డీటెయిల్డ్గా మీకున్న సమయంలో మాకు వెచ్చించి చాలా డీటెయిల్డ్గా చెప్పారు శివగారు. ఆయన కోరుకున్నది ఒకటే, ఆయన ఒక ఆర్టిస్ట్లో నేను దేశానికి ఏం చేయగలను, నా యొక్క ఆర్టిస్ట్ అనే ఒక నేను ఒక ఆర్టిస్ట్గా నా యొక్క ఆర్ట్తో నేను దేశానికి ఏం చేయగలను అని చెప్పేసి అనే ఆయన తపనని కూడా మనం ఆయన మాటల్లో మనం విన్నాము. ఖచ్చితంగా ఆయన చాలా పెద్ద ఆర్టిస్ట్ కావాలని చెప్పేసి నైంటీ ఫైవ్ న్యూస్ తరఫున మేము కోరుకుంటున్నాము. అలాగే ఆయన వేసినటువంటి ఆర్ట్లు ఒకసారి మనం మళ్ళొకసారి చూసుకున్నట్లయితే ఎంత లైవ్లీగా ఉన్నాయి. ఒక చిన్న పిల్లాడి ఆర్ట్ చూడండి ఎంత లైవ్లీగా ఉందో, పాప ఆర్ట్ చూడండి ఎంత లైవ్లీగా ఉందో. యాజ్ it ఈస్గా ఒక పాప తను సీరియస్గా ఫేస్ పెడితే ఏ విధంగా ఉంటుంది అన్నది ఆ, చాలా ఇదిగా చూపించారు. చాలా ప్లెజెంట్గా ఆయన ఫోటోలన్నీ కూడా ఒక ఋషి ఎలా ఉంటారు అన్నది యాజ్ it ఈజ్గా మనం చూసుకున్నట్లయితే ఆ, అది ఫోటోనా లేకపోతే ఈయన ఆర్ట్ వేశారా అన్న అనుమానం కలిగేటట్టుగా ఎంత ఇదిగా ఆయన ఫోటోలు ఉన్నాయో మనం ఒక్కసారి ఇక్కడ మనం చూసుకోవచ్చు.